ఈరోజు మీ ముందుకు రావడానికి చక్కనైనటువంటి విశేషం ఉన్నది. ఈ విశేషం ఏంటంటే ఆంజనేయ స్వాముల వారి యొక్క అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఏడనున్నావో రామనామమే గానము చేయుచు రాముని బంటుగా విలసిల్లిన ఓ అంజని నందన వీరాంజనేయ అంటూ ఈ యొక్క కీర్తన హంసానందిని రాగం. ఈ యొక్క రాగం హంసానందిని స్వరస్థానములు, హంసానందిని మెట్లు ఇవన్నీ కూడా ఈ యొక్క స్వరస్థానాలను సజ్జమం, రిషభం, గాంధారం, మధ్యమం, దైవితం, నిషాదం, మళ్ళీ సజ్జమం. సజ్జమం తర్వాత మొదటి రిషభం, తర్వాత రెండవ గాంధారం, తర్వాత ప్రతిమధ్యమం, తర్వాత రెండవ దైవితం, రెండవ నిషాదం, పై సజ్జమం. ఈ విధంగా ఇవి ఉంటాయి. నేను ఒకటి శృతిలో ఈ యొక్క పాటను నేను మీకు చూపిస్తున్నాను. అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఏడనున్నావో రామనామమే గానము చేయుచు రాముని బంటుగా విలసిల్లినవో అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఏడనున్నావో ఇది ఈ యొక్క పాటకు పల్లవిగా మనం చెప్పుకుంటున్నాం. తర్వాత వచనం చరణము. సూర్యచంద్రులతో సమముగా వెలుగుచు నవవ్యాకరణ బ్రహ్మ విద్యలతో సకల చరాచర శక్తివి నీవై మదిలో నిను నే కొలతును స్వామి అంటూ ఇక్కడ షడ్జమం రిషభం గాంధారం, గాంధారం నుంచి ఈ యొక్క మాత్ర అనేది మొదలవుతున్నది. సూర్యచంద్రులతో సమముగా వెలగుచు నవవ్యాకరణ బ్రహ్మ విద్యలతో సకల చరాచర శక్తివి నీవని మదిలో నిను నే కొలతును స్వామి. అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఏడనున్నావో. తర్వాత చరణం. వింధ్య హిమాచల పర్వతంబులును కదలిన కదులును సృష్టికి భయపడి స్థిరమై నిలచెను నీ భక్తి ఇలలో మము నడిపించే దైవము నీవే. వింధ్య హిమాచల పర్వతంబులును కదలిన కదలును సృష్టికి భయపడి స్థిరమై నిలచెను నీ భక్తి ఇలలో మము నడిపించే దైవము నీవే. అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఏడనున్నావో. తర్వాత చరణం. చితికిపోయిన ఈ శరీరముతో చివికిపోయిన ఈ మనస్సుతో గద్గద స్వరముతో కంఠమెత్తి నిను వేడెద పాడెద నా మనసారా అంటూ. అయితే ఇక్కడ చిన్న కరెక్షను, ఈ యొక్క నోట్లో చితికిపోయిన శరీరంతో అనుంది, కాదు చివికిపోయిన శరీరంతో. ఈ చితికిపోయిన అనే వర్డ్ని కింద చితికిపోయిన మనసుతో అన్న దగ్గర మార్చుకోవాలి. ఈ వర్డ్ ఇక్కడ, ఈ వర్డ్ ఇక్కడ మార్చుకోవాలి.
చివికిపోయిన ఈ శరీరముతో చివికిపోయిన ఈ మనసుతో గద్గద స్వరముతో కంఠమెత్తి నిన్ను వేడెద పాడేద నా మనసార. అంజని నందన వీరాంజనేయ అవనిని పాలింప ఎడనున్నావో. ఇది ఈ యొక్క స్వరస్థానాలు ఈ విధంగా ఉంటాయి. అయితే ఈ యొక్క రాగం హంస నందిని రాగం అని చెప్పడం జరిగింది. ఈ యొక్క హంస నందిని రాగం అంటే ఇందాకే చెప్తున్నాను స్వరస్థానాలు. ఈ స్వరస్థానాలకి మనం గుర్తుపెట్టుకోవడం ఎట్లా అంటే చాలా సింపుల్ అండి. ఈ యొక్క సజ్జమాన్ని రిషభాన్ని పక్క పక్కన నోట్ మీద రాసుకోండి. ఒక పేపర్ తీసుకోండి, పెన్ తీసుకోండి, స రి అని రాసుకోండి పక్క పక్కన. రాసుకున్న తర్వాత స రి తర్వాత ఒక 2 అనే అంకె వేసుకోండి. ఆ 2 అంకెకి సుమారుగా ఆ ఫార్ములా ఏంటంటే 1 2 మెట్లు ఖాళీ వదిలేసేయండి. ఈ సారీ రాసుకుని తర్వాత 2 అంకె వేసుకోండి. దాని తర్వాత గా రాసుకోండి. సరి 2 అంకి గా, తర్వాత గా తర్వాత 1 అంకి వేసుకోండి, అంటే ఒక మెట్టు వదిలేసేయండి. తర్వాత మా, తర్వాత 1 2 2 అంకి వేసుకోండి. తర్వాత దా రాసుకోండి. తర్వాత 1 అంకి వేసుకోండి. తర్వాత నీ రాసుకోండి. తర్వాత సా రాసుకోండి. ఈ విధంగా రాసుకుంటాం వల్ల మీకు ఏ స్కేల్లోనైనా సరే ఈ యొక్క హంస నందిని రాగము ఈజీగా అర్థమవుతుంది. దీని గురించి మరి తర్వాత వీడియోలో ఈ యొక్క రాగ ప్రస్తావన ఏ విధంగా అయితే మీరు అన్ని శృతులలో ఈ రాగాన్ని చాలా ఈజీగా వాయించగలుగుతారు, దీని యొక్క జంట స్వరాలు ఏ విధంగా ఉంటాయి అనేది తర్వాత వీడియోలో తప్పనిసరిగా మీకు నేను చెప్పడం జరుగుతుంది. అంతవరకు సెలవు, ఉంటాను.